నమస్తే, welcome to TV999 News. Adilabad జిల్లా సాత్నాల మండలంలోని సాహెజ్ దుబ్బాగూడ గ్రామంలో అంగరంగ వైభవంగా గణేశునికి నిమజ్జనం. ఈ సందర్భంగా 31 ఆదివారం దుబ్బాగూడ గ్రామస్తులు ప్రతి సంవత్సరం సార్వజన గణేశునికి భక్తి భావాలతో పాడి పంటలను పండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని పూజలు చేస్తున్నారు. కార్యక్రమంలో గ్రామ పటేల్, మహాజన్ జంగు, మహిళలు, పిల్లలు పాల్గొన్నారు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండల గ్రామం సాహెజ్ దుబ్బాగూడ మేము బుధవారం రోజు సర్వజన గణేష్ మండపంని కూర్చోబెట్టుకున్నాం. మరి ఇప్పుడు మా గ్రామస్తులు, ఆడళ్ళు, మగాళ్ళు, పిల్లగాళ్ళు, యువకులు, యువతులు అందరూ ఒక పొద్దు, ప్రతిరోజు ఒక పొద్దు ఉపవాసం ఉండి సాయంత్రం వరకు ఉండి సాయంత్రం ఉపవాసం విడుస్తున్నాం. మరి మా గ్రామంలో వచ్చే ప్రతి సంవత్సరం 12 సంవత్సరాలకు వచ్చే ఒక సంవత్సరానికి వచ్చే పండుగ 11 జరిపే పండుగను మేము 5 రోజులకు జరుపుకుంటున్నాము. మరి మాకు వివిధాలంటే మన గ్రామం ప్రజలకు మంచిగా సుఖశాంతులుగా ఉండాలని, అట్లనే పాడి పంటలు, పశువులు, అట్లనే మాకు వ్యాపారులు, ఉద్యోగస్తులు అన్నీ మాకు వ్యాపారము, బిజినెస్ కానీ మరి ఇవి మనకు మంచిగా చూసుకోవాలని దేవుని గణేష్ని ప్రార్థిస్తున్నాము. మరి గ్రామస్తులు కూడా ప్రతి సంవత్సరం ఇట్లనే సుఖశాంతులుగా ఉండాలని గణేష్ దేవుని కోరుకుంటున్నాం.